తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
వారికి సేవ చేయడమే నా భాగ్యం. తెలంగాణ మొత్తంలో 24 గంటలకు 24 గంటలు ప్రజల పక్షాల నుండి కంటికి రెప్పలా కాపాడుకునే మిమ్మల్ని సేవ చేయడం మహాభాగ్యంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సమయం చాలా తక్కువ చెప్తూ
తెలంగాణ కోసం నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఎన్ని మాటలు చెప్పినా ఇక్కడ తిరుగుతున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏమేమి మాటలు చెప్పినా అన్నాడు రెండు నేను అడుగుతా ఉన్నా. ఇవాళ పట్టణాలు బాగుపడతా ఉన్నాయి, పట్టణ ప్రగతి కార్యక్రమంలో నేను చెప్పుడు, దయాకర్రావు గారు చెప్పుడు కాదు. గ్రామ పంచాయతీలు ఎక్కడున్నాయంటే కేంద్ర ప్రభుత్వమే చెప్తున్నది, 19 గ్రామ పంచాయతీలు తెలంగాణలోనే ఉన్నాయని చెప్పి మొత్తం దేశానికి చెప్తా ఉన్నది. తెలంగాణ కోసం నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఎన్ని మాటలు చెప్పినా ఇక్కడ తిరుగుతున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏమేమి మాటలు చెప్పినా అన్నాడు రెండు చెప్పుడు తప్ప బుడ్డ పైసా పని కూడా చేయలేదు తెలంగాణ కోసం. నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఎన్ని మాటలు చెప్పినా ఒకసారి యాద్ చేసుకోండి. ఇలా మస్తు మంది ఇక్కడ తిరుగుతున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏమేమి మాటలు చెప్పిన ఆనాడు 2014లో నరేంద్ర మోడీ పంపిండ్రి, సిబిఐని పంపిండ్రి, ఐటీని పంపిండ్రి, ఈ సంగతి చూడండి. వేట కుక్కల్లాగా ఆయన కింద ఉన్న సంస్థలను ఉసిగొల్పి ఇవాళ ప్రతిపక్షాల మీద దాడి చేయండి, కేసులు పెట్టండి, వాళ్ళ నీతివంతుల పోజులు కొడుతున్నావు కదా, దమ్ముంటే దేశం ముంగటికి రా, విచారణ జరిపించు, దాకానైనా పోరాటం అని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నరేంద్ర మోడీ గారు మిమ్మల్ని, మీ వ్యవహారాన్ని దేశం మొత్తం చూస్తా ఉన్నది. శ్రీలంకలో అక్కడ హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని తప్ప ఇంకోటి తెలియదు.
పోతాలేంది మాట్లాడతాను.
అందుకే మిమ్మల్ని అందరినీ నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న రైతులు, ఈ ప్రాంతంలో ఉన్న యువకులు, ఈ ప్రాంతంలో ఉన్న అక్కలు చెల్లెలు, మన మంచి కోసం, మన సంక్షేమం కోసం, మన బాబు కోసం ఆలోచించే చట్టాలు తెచ్చి వాళ్ళ కొంపలు ఉంచుకున్నందుకు, వాళ్ళను చంపినందుకు వాళ్లకు దేవుడా? ఇవలకు దేవుడు నరేంద్ర మోడీ. తెలంగాణలో మన వరంగల్ జిల్లా పక్కనే ఉన్న కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఇస్తా అని చెప్పి.